నీలాంటి ప్రతిష్ట ఉన్నోడు డబ్బులు తెప్పించి పెట్టకపోతే అట్టంట.
ఇంకెలాగా? హ్మ్.
నా ప్రతిష్టను తీసుకెళ్ళి వాళ్ళకి తాకట్టు పెట్టేసేస్తే ఇంకేంటి అనేది నేను లెక్క.
అదే గదా! హ్మ్. అవును.
కాబట్టి దానికంటే సరే కలవగంజ తాగుదాం అనుకున్నాం, మన పని మనం చేసుకుంటాం.
అవును. హ్మ్.
ఇక్కడ మనం బలహీనపడుతున్నాము అని బాధపడుతుంటే అయ్యో పెద్ద ఛానల్లో శాటిలైట్ ఛానల్స్ నుంచి వచ్చి ఇక్కడే ఉన్నామా అని బాధపడితే ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
లేదు యూట్యూబ్ ఛానల్లో నుంచినే మనం రీచ్ పరంగా పెంచుకున్నాం అనుకుంటే ఒక గర్వం
అంతే. పాజిటివ్‌గా ఆలోచించుకోవాలి ఏదైనా.
అంతే.
హ్మ్.
ఇప్పుడు ఆవిడ సమస్య ఏంటి, ఇక్కడ మనకి రెండు వైపులా ప్రయోజనాన్ని చూసుకున్నాం, అటు పక్కన భవిష్యత్తు ఇది ఇది అంతే.
హ్మ్. కెరీర్ చూసుకున్నారు. ఇక్కడ ఇది చూసుకున్నారు. హ్మ్.
ఇప్పుడు ఆవిడ సమస్య ఏంటంటే ఏం చేసినా కూడా ఆవిడ కెరీర్కి ఫ్యూచర్ లేని పరిస్థితి.
అదే అంటున్నాను నేను కూడా.
ఇప్పుడు ఏమవుతున్నది, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ jagan ఓడిపోయాడు అనుకుందాం.
హ్మ్. హ్మ్.
జీవితంలో jagan వైసీపీ అభిమానులు jagan అభిమానులు ఆవిడని క్షమిస్తారు, ఆవిడ మంచి నాయకురాలు మా నాయకురాలు అనుకుంటారా జీవితంలో?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవిడొచ్చి ఇంటికి శని అయ్యింది అనుకుంటారు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ jagan గెలిచాడు, అప్పుడు ఏమనిపిస్తుంది, ఏం పీకిందంటే ఈవిడ అన్నని ఏదో చేద్దాం అనుకుంది అనుకుంటా.
హ్మ్. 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 హ్మ్.
రెండు రకాలుగా చూసుకున్నా jaganని అభిమానించే వాళ్ళు ఎవ్వరూ ఈవిడిని అభిమానించట్లేదు.
అంటే అన్న తప్పులు చేస్తున్నాడు, రాష్ట్రానికి అన్యాయం చేసేస్తున్నాడు, రాష్ట్రాన్ని నాశనం చేసేస్తున్నాడనేది చెల్లి నిరూపించుకోవాలనుకుంటుంది. అందుకే ఈ